Y S R ఆశయాల సాధన కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని గుంటూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ చంద్రగిరి యేసురత్నం పిలుపునిచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా రింగు రోడ్లోని యేసురత్నం కార్యాలయంలో సోమవారం పార్టీ నాయకులతో కలిసి వైఎస్ఆర్ చిత్రపటానికి యేసురత్నం పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్.
దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి ఎంతో ఘనంగా వారింట్లో పండగలాగా చేసుకుంటూ అన్ని గ్రామీణ ప్రాంతాల్లో, నగరాల్లో, పట్టణాల్లో కూడా ఈ రోజున ఆయన విగ్రహాలకు మరి పూల మాలలు వేస్తూ మరి రక్తదాన కార్యక్రమాలు కానీ, పేదలకు అన్నదానం కానీ, ఈ విధంగా ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా మహానుభావుణ్ణి మనం అందరం కూడా మరొకసారి తలుచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పుడతారు, జీవిస్తారు, మరణిస్తారు. కానీ మరి మరణించిన తర్వాత కూడా జీవించిన విధంగా ఎప్పుడు కూడా ఆయన స్మృతులు, ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన పేదల పక్షాన మరి చేసిన సంక్షేమ పథకాలు ఈరోజు కూడా మనం మచ్చుగా చెప్పుకోవాలనుకున్నట్టయితే ముఖ్యంగా పేదలకు ఆరోగ్యశ్రీ అనేది ఈ రోజున, ఎందుకంటే గతంలో చూసినట్టయితే ఈ కార్పొరేట్ కల్చర్లో హాస్పిటల్స్కి పోయినట్టయితే ఏదైనా ఒక పెద్ద జబ్బు వచ్చినట్టయితే మరి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే అవకాశం లేదు. అలాంటిది కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా మరి మంచి వైద్యాన్ని అందించే విధంగా ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయటం, అదేవిధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం మరి ప్రపంచంలో అత్యంత ఉన్నత దేశాలైన మరి అమెరికా వంటి దేశాల్లో ఆంధ్ర రాష్ట్ర మరి విద్యార్థులు ఇక్కడ చదువుకొని మరి ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా చదువుకొని రెండు వేల నాలుగు తర్వాత మరి ఎంతోమంది పేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు, పేద విద్యార్థులందరూ కూడా మరి ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా చదువుకొని ఈ రోజున మరి దేశం గర్వించదగే విధంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి వాళ్ళు ఇతర దేశాల్లో వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తూ మంచి ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా బాగా స్థిరపడి ఈ రోజున పేదల పేద కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకి మంచి ఇల్లు, కారు కొనిపెట్టిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇదంతా కూడా రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన పరిపాలనలో జరిగిన మార్పుల్లో మరి ఎన్నో ఇట్లా చెప్పుకుంటూ పోతే సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి.